sonthavakyalu. చెవివారిచ్చి చెవిమొగ్గి శ్రద్ధగా. ఉపాధ్యాయుడు చెప్పే పాఠాన్ని చెవివారిచ్చి వినాలి. సరిహద్దుల్లో సైనికుడు ఏవైనా శబ్దాలు వచ్చినప్పుడు చెవివారిచ్చి వినాలి. గవిని అనగా గుహ. చిరుతపులులు గవిన్లలో నివసిస్తాయి. సింహం గవినిలోకి ఎవరు దూరుతారు? గవిని అనగా గుహ. కుటిలవాజితనం అనగా మోసకారితనం. కుటిలవాజితనం అనగా మోసకారితనం. సొంత వాక్యంలోకి మారిస్తే కుటిలవాజితనం పనికిరాదు. కుటిలవాజితనం పనికిరాదు. కుటిలవాజితనం ఉన్నవారు జీవితంలో ఉన్నతంగా ఎదుగలేరు. కుటిలవాజితనం ఉన్నవారు జీవితంలో ఉన్నతంగా ఎదుగలేరు. తరువాత పొలిమేర అనగా సరిహద్దు. పొలిమేర అనగా సరిహద్దు. మా ఊరి పొలిమేరలో పంట పొలాలున్నాయి. మా ఊరి పొలిమేరలో పంట పొలాలున్నాయి. మా ఊరి పొలిమేరలో పోచమ్మ తల్లి ఆలయం ఉంది. మా ఊరి పొలిమేరలో పోచమ్మ తల్లి ఆలయం ఉంది. సంధులు. ప్రాణాలు గోల్పోవు. ప్రాణాలు గోల్పోవు. ప్రాణాలు ప్లస్ కోల్పోవు. gasadadavadeshasandhi. మూటగట్టు. మూట ప్లస్ కట్టు. gasadadavadeshasandhi. ఆసువోయుట. ఆసువోయుట. ఆసు ప్లస్ పోయుట. ఆసు ప్లస్ పోయుట gasadadavadeshasandhi. కాలు సేతులు. కాలు సేతులు. కాలు ప్లస్ చేతులు gasadadavadeshasandhi. పూచెను గలువలు. పూచెన్ గలువలు. పూచెను ప్లస్ కలువలు. పూచెను ప్లస్ కలువలు gasadadavadeshasandhi.
రసైక, రస ప్లస్ ఏక vrudhisandhi. ఏకైక, ఏక ప్లస్ ఏక vrudhisandhi. వసుధైక, వసుధ ప్లస్ ఏక వసుధైక vrudhisandhi. దివ్యైరావతం, దివ్యైరావతం దివ్య ప్లస్ ఐరావతం vrudhisandhi. దేశైశ్వర్యం, దేశైశ్వర్యం దేశ ప్లస్ ఐశ్వర్యం vrudhisandhi. అష్టైశ్వర్యాలు, అష్ట ప్లస్ ఐశ్వర్యాలు అష్టైశ్వర్యాలు vrudhisandhi. ఘనౌషధి, ఘన ప్లస్ ఓషధి ఘన ప్లస్ ఓషధి vrudhisandhi. వనౌషధి, వన ప్లస్ ఓషధి వనౌషధి vrudhisandhi. మహౌషధి, మహ ప్లస్ ఓషధి మహౌషధి vrudhisandhi. రసౌచిత్యం, రస ప్లస్ ఔచిత్యం vrudhisandhi. దివ్యౌషధం, దివ్య ప్లస్ ఔషధం vrudhisandhi. నాటకౌచిత్యం, నాటక ప్లస్ ఔచిత్యం vrudhisandhi. పైన ఇచ్చిన పదాలను విడదీసినప్పుడు మనం ఇందులో ఈ విషయాలను చూడవచ్చు. సంధి ఏర్పడేటప్పుడు ప్రతిసారి పూర్వస్వరంగా అ ఆ వచ్చింది. పరస్వరం స్థానంలో వరుసగా ఏ I O ఔలు ఉన్నాయి. అనగా అకారానికి ఏ ఐలు పరమైతే అకారానికి ఏ ఐలు పరమైతే ఐ వచ్చింది. అకారానికి ఓ ఔలు పరమైనప్పుడు అనగా అకారానికి ఓ ఔలు కలిసినప్పుడు ఔ వచ్చింది. ఐ ఔలను వృద్ధులు అంటారు. ఐ ఔలను వృద్ధులు అంటారు. అకారానికి ఏ ఐలు పరమైతే ఐ వస్తుంది. అకారానికి ఓ ఔలు పరమైతే ఔ వస్తుంది. అనగా ఐ ఔలను వృద్ధులు అంటారు. వృద్ధుల వల్ల సంధి ఏర్పడింది కనుక ఇది వృద్ధి సంధి. దీని సూత్రం చూస్తే అకారానికి అనగా అ ఆలకు ఏ ఐలు పరమైతే ఐకారం, ఓ ఔలు పరమైతే ఔకారం ఏకాదేశంగా వస్తాయి.